ఏపీ బెవరేజ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఐఎఫ్టియు జాతీయ కమిటీ ముద్రించిన కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు హాజరై మాట్లాడుతూ, బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న మతోన్మాద విధానానికి వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కార్మిక వర్గ హక్కుల పరిరక్షణ కోసం ఎనిమిది గంటల పని విధానం నిలబెట్టుకునే విధంగా చికాగో అమరవీరుల ఉద్యమాల చరిత్ర నెమరవేసుకుంటూ భారతదేశ వ్యాప్తంగా జరగబోయే నూట ముప్పై ఎనిమిదవ మేడే కార్యక్రమాలను కార్మిక అడ్డాల్లో రెపరెపలాడే ఎర్ర జెండాలు ఎగరవేసుకుని మీటింగులను, సభలను జరుపుకోవాలని కార్మికులకు పిలుపునిచ్చారు. ప్రభుత్వ రంగాలను పరిరక్షించాలని, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మిక వర్గం ఉద్యమాలకు సన్నద్ధం కావాలని, అనేక పోరాటాలు ఉద్యమాలు చేసి ప్రాణత్యాగాలు అర్పించి సాధించుకున్న కార్మిక చట్టాలను హరించే మోదీ షా విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం సమరశీల ఉద్యమాలకు సిద్ధం కావాలని తెలియజేశారు. నేపథ్యంలో మే ఒకటో తేదీన ఏపీ బెవరేజ్ గోడౌన్ వద్ద జరగబోయే మేడే జెండా ఆవిష్కరణ కార్యక్రమాలకు కార్మిక వర్గం తప్పకుండా హాజరై విజయవంతం చేయవలసిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి రాచేటి జాను, సత్యనారాయణ, గంగాధర్, శ్రీనివాస్, హరి, గోపి, పాండు, రాము, సూర్యనారాయణ, ఆనంద్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
నాలుగో తరగతి ప్రభుత్వ ఉద్యోగులుగా డౌన్ డౌన్ మోడీ షా సర్కార్, డౌన్ డౌన్ మోడీ షా సర్కార్, డౌన్ డౌన్ మోడీ షా సర్కార్. వర్ధిల్లాలి ఏపీ బెవరేజ్ హమాలీ కార్మికుల ఐక్యత, ఏపీ బెవరేజ్ హమాలీ కార్మికుల ఐక్యత. ఆదానికి అంబానికి కారు చౌక కట్టబెట్టే విధానానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం, హమాలీ వర్గం, అసంఘటిత సంఘటిత వర్గం ఒక సమరశీల ఉద్యమాన్ని చేయవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, మోడీ షాలు ఓ ఫాసిస్ట ధోరణులు, ఓ ఫాసిస్ట మోకడలో ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో అడిగేటటువంటి వాళ్ళని అరెస్టులు చేయటం, ప్రశ్నించే గొంతులు నొక్కే విధానాలకు వ్యతిరేకంగా ఒక సమరశీల ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లవలసినటువంటి అవసరం. ఆ నేపథ్యంలో నూట ముప్పై ఎనిమిదవ మేడే కార్యక్రమాన్ని కార్మిక వర్గం విజయవంతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నేపథ్యంలో ఈరోజు ఇప్టు జాతీయ కమిటీ ముద్రించినటువంటి కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం ఏపీ బెవరేజ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది, ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ రేపు జరగబడేటువంటి మేడే కార్యక్రమాన్ని కార్మిక వర్గం అంతా హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.